అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం. కథ అనగనగా ఓ సలహా. రచన బాడిస హనుమంతరావు గారు. పెళ్ళి హడావిడి తగ్గింది, అందరూ వెళ్ళిపోయారు. ముత్యాలరావుకి అల్లుడు రాంబాబు బాగా నచ్చాడు. ఏ దురలవాట్లు లేకపోవడం కూడా ఓ కారణం. మధ్యవర్తి ఈ సంబంధం గురించి చెప్పినప్పుడు ముత్యాలరావు రాంబాబు వాళ్ళ ఊరికి వచ్చాడు. అన్ని వివరాలు సేకరించాడు. వ్యవసాయదారుల కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురిలో ఒకరు ఉద్యోగి. రాంబాబుతో పాటు ఇంకొకతను వ్యవసాయం చేస్తాడు. అలా అని చదువు అబ్బక వ్యవసాయంలోకి రాలేదు. ఆ ఇద్దరిది గ్రాడ్యుయేషన్ అయిపోయింది. ఇద్దరికీ వ్యవసాయం మీద మక్కువ. పైగా విద్యావంతులు వ్యవసాయం చేస్తే ఎలా లాభసాటిగా ఉంటుందో ఊరికి ఊరికి కూడా చూపించాడు. ఈ వివరాలన్నీ ముత్యాలరావు గారికి నచ్చాయి. రాంబాబులో తనని చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఈ వివరాలన్నీ ముత్యాలరావుకి నచ్చాయి. రాంబాబులో తనని చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే అచ్చం ముత్యాలరావు కుటుంబం కూడా అంతే. ముత్యాలరావు తర్వాత ఇద్దరు అన్నదమ్ములు. పెద్ద తమ్ముడికి గవర్నమెంట్ జాబు, మిగిలిన ఇద్దరు స్వగ్రామంలోనే ఉంటూ వ్యవసాయం చేస్తున్నారు. పెద్దోడికి ఒక కొడుకు, ఒక కూతురు ఉద్యోగరీత్యా బెంగళూరులో స్థిరపడ్డారు. చిన్నోడికి ఇద్దరు కొడుకులు, ముత్యాలరావుకి ఒక్కతే కూతురు, పేరు రమణి. కన్ను ముక్కు తీరు బాగానే ఉంటుంది. తనది గ్రాడ్యుయేషన్ అయిపోయింది. గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తుంది. అన్నదమ్ములు ముగ్గురు కలవిడిగా బాగానే ఉంటారు. తన ఆర్థిక స్థితిని కూడా సంబంధాల విషయంలో దృష్టిలో ఉంచుకున్న ముత్యాలరావుకి ఈ సంబంధం అన్ని విధాలా సరిపోతుందనిపించింది. ముత్యాలరావుకి రాంబాబు కుటుంబానికి ఆర్థికంగా పెద్దగా వ్యత్యాసం లేదు. కానీ ముత్యాలరావుతో పాటు అతని అన్నదమ్ములు విద్యావంతులు కావడం, రాంబాబు తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కావడంతో వాళ్ళ వేషభాషల్లో వ్యత్యాసం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. పైగా ముత్యాలరావు తన ఊరిలో పెద్ద మనిషి తరహా పేరు ఉన్నవాడు కావడం, దుష్టుల కట్టుబాటులతో కట్టుబాటు తీరుతో స్థితిమంతుడిగా కనిపిస్తాడు. పెళ్ళి తరువాత సరిగ్గా మార్గదర్శనం చేయగలిగితే అల్లుడిని వృద్ధిలోకి తెచ్చు తేవచ్చులే అనుకున్నాడు. ఉన్నంతలో పెళ్లి బాగానే జరిగింది. పెళ్ళై పది రోజులయ్యింది. దంపతులు ఈ పది రోజులు చుట్టాలందరి ఇళ్ళకి వెళ్ళి వచ్చారు. ఇక రమణిని రేపో ఎల్లుండో అత్తారింటికి పంపాలి. ముత్యాలరావు ఇంటికి ప్రతిరోజు ఎవరో ఒకరు సలహా సంప్రదింపుల కోసం రావడం రాంబాబుకి మంచి విషయంలా అనిపించింది. తెలియకుండానే మామగారి పట్ల గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయి.
మామ అల్లుళ్ళ మధ్య కూడా మంచి చనువు ఏర్పడింది. ముత్యాలరావుకి రాంబాబును చూస్తే కల్లా కపటం లేని వాడిలా కనిపించడంతో ఇంకా ప్రేమ కలిగింది. రాంబాబుతో ఏదో చెప్పాలని ఉంది ముత్యాలరావుకి. తన కుటుంబం రాంబాబు కుటుంబం దాదాపు ఒకే విధం. ముత్యాలరావు ఆలోచనలో పడ్డాడు. తనకు జరిగినట్టే ఇతనికి జరిగితే ఆ ఆలోచనల మీద ఐదేళ్ల వెనుకకు పాకింది. ముత్యాలరావు తండ్రి కాస్తో కూస్తో చదువుకున్నవాడు కావడంతో తన ముగ్గురు కొడుకులని బాగానే చదివించాడు. ముగ్గురిలోకి నడిపోడికి కాస్త ఎక్కువ చదువు అబ్బి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది. మిగిలిన ఇద్దరు వ్యవసాయం మీదే ఆధారపడ్డారు. అన్నదమ్ముల మధ్య మంచి అనుబంధమే ఉంది. పెద్దవాడు కావడంతో ఇద్దరు తమ్ముళ్ళు ప్రతిదానికి ముత్యాలరావుని సంప్రదించేవారు. వయసులో తేడా కూడా ఎక్కువ. పైగా చిన్నతనం నుండే చదువుతో పాటు పొలం పనులు చేస్తూ ఉండటం, చదువుకున్నవాడు కావడంతో చుట్టుపక్కల రైతులకు సమయానుకూలంగా సలహాలు ఇస్తూ ఉండటం, వాళ్ళు అవసరమైనప్పుడు సంప్రదించడం లాంటి వాటితో కాస్త పెద్దరికం వచ్చింది. చూస్తుండగానే ఒకరి వెంట ఒకరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఉద్యోగరీత్యా నడిపోడు బెంగళూరులో స్థిరపడిపోయాడు. మిగిలిన ఇద్దరు అన్నదమ్ములు ఇదే ఊర్లో ఉండిపోయారు. వాళ్ళ కుటుంబానికి ఆరెకరా ఆరెకరాల పొలం ఉంది. తనకి ఉద్యోగం ఉంది కదా అని చెప్పి నడిపోడు తన వాటా కూడా సోదరులకు ఉదారంగా ఇచ్చేశాడు. వాళ్ళ వాటాకి వచ్చిన రెండెకరాలకు తోడు సోదరుని రెండెకరాలను వీళ్ళు చెరో ఎకరం చేసుకుంటున్నారు. రాతకోతలు లేవు, కానీ హక్కు భుక్తంలో ఉంది. ఉన్నట్టుండి ఏమైందో ఏమో పొలంలో తన వాటా తనకు ఇమ్మని నడిపోడు అన్నని అడిగాడు. ముత్యాలరావుకి అర్థం కాలేదు. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడెందుకు అలా అడిగాడు తమ్ముణ్ణి? లేదులే అన్న, నాది నాకు ఇవ్వండి. ఎలాగూ నీకు కొడుకులు లేరు, నువ్వు మాత్రం ఏం చేసుకుంటావు? కొడుకులు లేకపోవడానికి దీనికి ఏం సంబంధం? అప్పుడు కూడా మేము కావాలని అడగలేదు కదా, ఇప్పుడెలా ఎలా కుదురుతుంది అంటున్నాడు. కానీ తమ్ముడు అడిగిన తీరు ముత్యాలరావుని ఇబ్బంది పెడుతుంది. ఇన్నాళ్ల నుండి తనది అనుకున్నది తనది కాకుండా పోతుంది అనుకుంటే లోపల ఎక్కడో గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. అక్కడే ఉన్న చిన్న తమ్ముడు కూడా మౌనంగా ఉండటం ఇంకా ఇదిగా ఉంది. పుట్టిన దగ్గర నుండి ఒకటిగా ఉన్న అన్నదమ్ముల మధ్య ఈ సందర్భం కాస్త అలజడిని రేపింది. కొద్ది రోజులకే ఊరి పెద్దల ముందుకు ఈ చర్చ వెళ్ళింది. ముత్యాలరావు ఆలోచించాడు. పెద్దల ముందు తన మాట చెప్పాడు. మాది ఆరెకరాల పొలం. మా ముగ్గురు అన్నదమ్ములకి తలా రెండెకరాలు కాబట్టి నడిపోడి వాటా వాడిదే. దీంట్లో పంచాయతీ ఏముంది? నిజమే అన్నట్లు పెద్ద మనుషులు తలలూపారు. ఇంతలో నడిపోడు మరో మాట అన్నాడు. అది ముత్యాలరావుకి మరీ లోతుగా దిగింది. మరి ఇన్నేళ్లుగా చేసుకుంటున్నావుగా, దానికేం లేదా? కౌలుకిచ్చినా ఎంతో కొంత వచ్చేదిగా.
ప్రాణం చివుక్కుమంది ముత్యాలరావుకి. పాతికేళ్లకు కౌలు కడిగితే చాలా అవుతుంది. ఇంతలో పెద్ద మనుషులు కలగజేసుకున్నారు. మీరు అప్పట్లోనే రాతకోతలు చేసుకుంటే ఏ గొడవ లేకపోయేది. అది లేదు కాబట్టి ఇప్పుడు నడిపోడికి ఈ ఆలోచన పుట్టుకొచ్చింది. ఆలోచన అనే విత్తనం పడ్డాక చేసేది ఏం లేదు. ఇక కౌలు విషయం, ధాన్యం అప్పటి రేట్లకు ఇప్పటి రేట్లకు పొంతన లేదు. ముత్యాలు ఏమైనా ఇస్తే తీసుకో, లేకపోతే లేదు. ముత్యాలరావుకి అన్ను పట్టినట్టయింది. నిజమే, ఆలోచన విత్తనం పడితే శాఖోపశాఖలుగా విస్తరించి మనసును చుట్టుముడుతుంది. ఆ చెట్టును మొదలంట తొలగించడం అసంభవం అనుకున్నాడు. అయినా ఆ మాటతో పాటే మరో ఆలోచన వచ్చింది. నిజమే, వాడిదే వాటా కాబట్టి కౌలు ఇవ్వాలి. కానీ పొలం ఉదారంగా ఇచ్చాడు కదా అన్న ఆలోచనలతో తమ్ముడు వాళ్ళ కుటుంబంతో ఎప్పుడు వచ్చినా పెట్టుపోతలు బాగా చేశాడు. వాళ్ళ ఉన్న వాళ్ళు ఉన్నన్ని రోజులు తన దగ్గరే ఉండేవాళ్ళు. వాళ్లకు ఇబ్బంది కలగకుండా తన స్థాయికి మించిన ఖర్చు పెట్టాడు. అది తక్కువేం కాదులేదు. నడిపోడు కూడా అన్నా ఇబ్బంది పడకు, నేను ఇస్తా అన్నా తనే వద్దనేవాడు. అదే మాట పైకి అన్నాడు. దీనికి ప్రతిస్పందనగా పండగకి వచ్చి పోయినందుకు కూడా లెక్కలు కట్టావా అన్నాడు. చివుక్కుమంది ముత్యాలరావుకి. ఛీ అనుకున్నాడు. సరేలే, రెండు ఎకరాలకి అప్పటి లెక్క ప్రకారం ఇప్పటి లెక్క ప్రకారం చూసుకొని లెక్క కట్టండి. చిన్నోడు నేను చెరో సగం ఇస్తాం అన్నాడు. వాడి సంగతి వదిలిపెట్టు, తర్వాత మేం మేం చూసుకుంటాం. నీ సాలుబడిలో ఉన్న ఎకరానికి లెక్కగట్టు చాలు నడిపోడు అన్నాడు. చురుక్కుమంది ముత్యాలరావుకి. చిన్నోడి వైపు చూశాడు. తల దించుకొని నేలచూపులు చూస్తున్నాడు. చివరికి లెక్కలు తేలాయి. అక్కడా ఇక్కడా తెచ్చి తమ్ముడి చేతిలో పెట్టాడు. ఇచ్చిన సొమ్ములో నడిపోడు కొంత రమణి చేతిలో పెట్టి మిగిలినది తీసుకొని జోబులో వేసుకున్నాడు. తన వాటా మొత్తాన్ని చిన్నోడికి ఇచ్చి ఈసారి రాతకోతలు పూర్తి చేయించి మరీ వెళ్ళిపోయాడు. తమ్ముళ్ళిద్దరూ ఒకటైనట్లు తనొక్కడు ఒకటైనట్లు తోచింది. ఈ తతంగం మొత్తంలో తల్లి ఎక్కడా ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం మరీ బాధించింది ముత్యాలరావుని. తన జీవితంలో జరిగిన విషయాలన్నీ అల్లుడికి చెప్పాలి, వీలైతే జాగ్రత్తగా ఉండమని చెప్పాలనుకున్నాడు. సమయం కోసం చూస్తున్నాడు. అది మరుసటి రోజే వచ్చింది. రాత్రి ఎనిమిది కావస్తున్నది. చల్లటి గాలి వీస్తుంది. కింద వంటగదిలో రాత్రి భోజనం ఏర్పాట్లు నడుస్తున్నట్లు చప్పుడు వినబడుతుంది. మామ అల్లుళ్ళు డాబా మీద కూర్చున్నారు. ఫ్లాట్ల పేర్లతో తగ్గుతున్న వ్యవసాయ పొలాలు, పెరుగుతున్న వాటి రేట్లు, తగ్గుతున్న దిగుబడులు, పెరుగుతున్న వ్యవసాయ ఖర్చులు అన్నింటి మీదుగా కబుర్లు నడుస్తున్నాయి. సందర్భం చూసుకొని ముత్యాలరావు అన్నాడు, రాంబాబు, వ్యవసాయం ఖర్చులు తడిసి మోపడే పెడుతున్నాయి కదా.
బాగా చదువుకున్నావు, ఏదైనా ఉద్యోగం గురించి ఆలోచించరాదు? రాంబాబు చురుగ్గా చూశాడు. పెళ్లి మాటల సందర్భంలో కూడా తనకు వ్యవసాయం అంటే ఎంతిష్టమో చెప్పే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడేంటిలా? ఇప్పుడు ఉద్యోగాలు మాత్రం ఎక్కడున్నాయి మామయ్య? ఒక్కో ఒక్క నోటిఫికేషన్ వచ్చి పూర్తయ్యేసరికి ఏళ్ళు ఊళ్ళు గడుస్తున్నాయి. పైగా ఎక్కడికో వెళ్ళి ఉద్యోగం చేసే ఉద్దేశం నాకు లేదు అన్నాడు. మరి మా అమ్మాయి ఉద్యోగం చేయాలనే ఆలోచనతో ఉంది కదా, ఆ మాట ముందే నాతో అనాల్సింది. అలా అని ఆడపిల్లలు ఉద్యోగాలు చేయకూడదనే గుణం నాలో లేదు. అయినా ఊరిలో ఉంటూ చుట్టుపక్కల చేయగలిగే ఉద్యోగాలు వస్తే నాకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఇద్దరము ఉన్న ఊరు వదిలిపెట్టడమైతే నాకు ఇబ్బందే. ఊరిలో ఏముంటుంది అల్లుడు? ఇదే జీవితం, ఎదుగు బొదుగు లేకుండా నేను చేస్తున్నానుగా నలభై ఏళ్ల నుండి. ఏం జరిగింది? ఇటుక మీద ఇటుక పేర్చినట్టు మాట పేర్చాడు. కొత్తగా ఏం సంపాదించాలి మామయ్య? ఉన్నది పోగొట్టకుండా ఉంటే చాలు. మాకున్న ఎకరాన్ని ఐదు ఎకరాలు చేసుకున్నాం, చాలదు? మరి ఖర్చులకు ఇబ్బంది అయితే కాదు. మా అమ్మా నాన్నలతో పాటు ఇలా హాయిగా ఉండటం కంటే ఏం కావాలి? మా తమ్ముడికి ఇష్టం ఉండదు, ఉద్యోగాల కంటే ఇలాగే ఎక్కువ సంపాదించొచ్చు అంటాడు వాడిని అడిగితే. నవ్వాడు బా రాంబాబు. తమ్ముళ్ల గురించి చెప్పేటప్పుడు రాంబాబు ముఖంలో మెరుపు ముత్యాలరావు దృష్టిని దాటిపోలేదు. అప్పట్లో తను అలాగే ఉండేవాడు. కొద్దిసేపు ఇద్దరి మధ్యన నిశ్శబ్దం. ముత్యాలరావు నోరు తెరిచాడు. అల్లుడు, పెళ్ళైన తరువాత భర్తకు భార్య, భర్తకు భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే శాశ్వతం. మిగిలిన వారందరూ తాత్కాలికం. మేము కూడా ముగ్గురు అన్నదమ్ములం. పెళ్ళిళ్ళు చూశావు కదా, చాలా బాగా ఉండేవాళ్ళం కొనసాగించాడు. నేను ఊహ తెలిసినప్పటి నుండి వ్యవసాయం చేస్తున్న నా చాకరీ వల్లనే ఉన్న రెండెకరాలు కాస్త ఆరెకరాలు అయింది. తమ్ముళ్ళు కూడా చెయ్యేశారు, కానీ మొత్తం కష్టం నాదే. రాంబాబుకి ముత్యాలరావు ఏం చెప్పబోతున్నాడో అర్థం కాలేదు. చెప్పమన్నట్లు అతని మొహం వైపు చూశాడు. నాకు ఇంటర్ అయ్యేటప్పటికి మా నాన్న చనిపోయాడు. చదువు ఆపేశాను. ఆ తరువాత వాళ్ళు చదువుతామన్నదాకా చదివించాను. అందుకు అయ్యే ఖర్చు కూడా నా కష్టమే. మా నడిపోడికి గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది అంటూ జరిగినదంతా చెప్పాడు. ఒకే కడుపున పుట్టిన తమ్ముడు కూడా పరాయివాడే అని అనుభవం తెలియజేసింది. నీకు అటువంటి పరిస్థితి రావద్దని ముందే చెబుతున్నా. కాలం బాగాలేదు. అందరూ పక్కవాడిని ఎలా మోసం చేద్దామా అని కాచు కూర్చున్నారు. జాగ్రత్తగా, లేకపోతే మనల్నే ముంచేస్తారు. రాంబాబు ఆలోచనలో పడటం చూసి, ఇందుకు తల్లిదండ్రులు కూడా మినహాయింపు కాదు రాంబాబు. మా మధ్య అంత గొడవ జరిగినా కనీసం మా అమ్మ ఒక్క మాట కూడా నా తరపున మాట్లాడలేదు. నన్ను నా కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూసింది. అయినా నా వైపు మాట్లాడడానికి కూడా మా అమ్మకు మనసు రాలేదు. మా అమ్మ కూడా తమ్ముళ్లతో కలిసి నన్ను మోసం చేసింది. గొంతు గాద్గదికమై పోయింది.
వాతావరణం బరువుగా ఉంది. గాలి నెమ్మదిగా కదులుతుంది. కొంచెంసేపు మౌనంగా రాజ్యమేలింది ఇద్దరి మధ్యలో. పక్కనే ఉన్న లోటాలో నీళ్లు తాగి ముత్యాలరావు, ఒక్కటే రాంబాబు, తల్లి కానీ తండ్రి కానీ తమ్ముళ్ళు కానీ అందరూ వాళ్ళ వాళ్ళ స్వార్థం చూసుకునేవారే. వాళ్ళ ప్రేమ ఎప్పుడూ అవసరార్థమే. భార్య మాత్రమే మన జీవిత పర్యంతం తోడు నిలిచేది. తీరా జరిగిపోయిన తర్వాత బాధపడటం కంటే ముందే జాగ్రత్త పడటం మంచిది. నిజానికి ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పడం కరెక్టో కాదో తెలియదు, కానీ ఇప్పుడు నువ్వు మా కుటుంబం సభ్యుడివి, అందుకే నీ బాగు కోరి చెబుతున్నా. రాంబాబు సాలోచనంగా తల పంకించాడు. నన్ను పొరపాటుగా అనుకోకు అల్లుడు, ఏదో నా అనుభవం నేర్పిన పాఠాన్ని నీకు పంచుకుంటున్నా అంతే. మామయ్య, ఇప్పుడు మీ వయసు ఎంత? యాభై ఆరు. ఎందుకు అడిగాడో అర్థం కాక బదులిచ్చాడు. మీ అన్నదమ్ముల మధ్య ఈ పొరపచ్చాలు వచ్చి ఎంతకాలమయ్యింది? ఓ ఐదేళ్ళయి ఉంటుంది. అలా అని కొట్టుకోలేదు, తిట్టుకోలేదు, కానీ మనసుల మధ్య దూరమే పెరిగింది. ఆ ఆ చూశాను. మేము కూడా వాళ్ళిళ్లకు వెళ్ళాం కదా. చిన్న మామయ్య వాళ్ళు ఆర్థికంగా కాస్త తక్కువలో ఉన్నట్టున్నారు. అవును, ఇద్దరు మగపిల్లలు, వాళ్ళ చదువులు అవి ఉంటాయి కదా. బహుశా మీరన్న ఆ మాటలే మీ వాళ్ళ చేతలకి సమాధానాలు అయి ఉండొచ్చు. అర్థమయ్యి కానట్టు చూశాడు ముత్యాలరావు. అసలు రోజులు ఎలా ఉన్నాయో నీకేం తెలుసు రాంబాబు? ఎన్ని పంచాయతీలు రోజూ చూస్తున్నా కదా. జాగ్రత్తగా ఉండకపోతే మనలనే మోసం చేస్తారు. నేను కూడా మా తమ్ముళ్లను వాళ్ళ మా నాన్న వాళ్ళని వదిలేసి నా దారిన నేను చూసుకుంటే ఆ ఆరెకరాలు నాదే అయ్యుండేది. చేతిలో సొమ్ము కూడా బాగానే ఉండేది. మీరు ఏం చూస్తున్నారో నాకు తెలియదు. మా తమ్ముళ్ళైతే మోసం చేసే రకం కాదు. నేను అలాగే అనుకున్నాను. చివరికి ఏం జరిగింది? అయినా మోసం చేసేవాడిది కాదు, మోసపోయినోడిదే తప్పు. మన తెలివి తక్కువతనాన్ని, అమాయకత్వాన్ని అదనుగా తీసుకుని మోసగిస్తారు అని అవి కలిగి ఉండటమే మన తప్పు. ఎప్పుడూ ఏమరపాటుగా లేకుండా జాగ్రత్తగా ఉంటే మనం మోసపోం. చెప్పాలనుకున్నది చెప్పినట్లు దీర్ఘంగా గాలి పీల్చి వదిలాడు ముత్యాలరావు. ఎప్పుడో మోసం చేస్తారని అయిన వాళ్ళని నిరంతరం సందేహిస్తూ బతకడం నాకు ఇష్టం లేదు మామయ్య. ఒకవేళ మీరన్నదే నిజం అనుకున్నా మోసపోతే ఏం పోతుంది? మహా అయితే కొంత ఆస్తో డబ్బో నష్టపోతాం. కానీ అనుమానించడం మొదలు పెడితే బంగారం లాంటి బంధాలు నష్టపోతాం. ఆప్యాయంగా కమ్ముకునే ప్రేమలు నష్టపోతాం. నా వాళ్ళున్నారనే ధైర్యం నష్టపోతాం. మొత్తం మీద కుటుంబం అనే దాన్ని నష్టపోతాం. ఇంత చెప్పినా అర్థం చేసుకోలేకపోతున్నావు. మోసం చేశాక తెలుస్తుంది నా మాటల విలువ, ముత్యాలరావు నిష్ఠూరంగా అన్నాడు. మీ అన్నదమ్ములు ఈ ఐదేళ్ల నుండి కాస్త ఇబ్బంది పడుతున్నారు, కానీ నలభై ఏళ్లకు పైగా ఆనందంగా ఉన్నారు కానీయండి.
మేము అలాగే ఉంటాం. ఒకవేళ వాళ్ళ చేతుల్లో నేను మోసపోవాల్సి వస్తే పోనీండి, కనీసం అప్పటి వరకునైనా ఆనందంగా ఉంటాం. అన్నేళ్ల పాటు నమ్మబట్టే వాళ్ళు నన్ను మోసం చేశారు. అదే నేను కాస్త జాగ్రత్తగా ఉండి ఉంటే అన్నాడు ముత్యాలరావు. మోసపోవడం తప్పేమీ కాదు. నమ్మి మోసపోయిన వాడు నమ్మడమనే మనిషి లక్షణాన్ని కలిగి ఉన్నట్లు లెక్క. మోసగించిన వాడికి తెలుసు తను చేసిన తప్పు. అది గుర్తొచ్చిన ప్రతిసారి కొద్దిగా అగాధంలోకి జారిపోతుంటాడు. అది జీవితాంతం మనసులో మెరమెరలాడుతుంది. బయటికి బింకంగా ఉన్నా అతన్ని అపరాధ భావన వదిలిపెట్టదు. మీ విషయంలో మీ తమ్ముళ్ళు మిమ్మల్ని మోసం చేశారా? లేదు, మీరు అలా అనుకుంటున్నారా అనేది నాకు అప్రస్తుతం. కానీ అని కొద్దిసేపు ఆగి పిట్టగోడ మీద నుండి అందుతున్న సంపంగ పువ్వుని తుంచి వాసన చూస్తూ, ఇప్పుడు అందుతున్న మంచి సువాసనను వదిలేసి రేపెప్పుడో ఈ పువ్వు కుళ్ళిపోతుందని బాధపడటం లాంటిదే మీరిచ్చిన సలహా. అన్యదా భావించవద్దు మామయ్య. రాంబాబు నవ్వుతూ లేచి చేతిలో ఉన్న పువ్వు మెత్తదనాన్ని చెంపలతో పరీక్షిస్తూ రమణీ అంటూ కిందకు వెళ్ళడానికి మెట్ల వైపు అడుగేశాడు. ముత్యాలరావు రాంబాబు మాటల లోపలి తట్టును తడమడడానికి తడమడానికి ప్రయత్నిస్తున్నాడు. సంపంగ పూల పరిమళం అతని మనస్సు వైపు పాకుతుంది. పైన చంద్రుడు చల్లని ముర్రుపాల వర్షం కురిపిస్తున్నాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.